నమస్కారం అండి. మనకిప్పుడు శరన్నవరాత్రులు మొదలవుతున్నాయి. ఈ శరన్నవరాత్రుల సందర్భంగా మనం మనం నవరాత్రులు అంటే ఏమిటి, ఆ నవరాత్రులు దాంట్లోని రాత్రి అనే పూజకి ఎందుకు అంత విశిష్టత, దాని వెనకాతల దాగున్న ఆంతర్యం ఏమిటి అనే విషయం మీద ఈరోజు వీడియో అన్నది కొంతమందికైనా ఉపయోగపడుతుందేమో అని. ఒక దేవి పూజ అనేది మనం నిర్వహిస్తున్నాము అంటే దాని వెనక దాగున్న ఆంతర్యం కొద్దిగైనా మనకు తెలిసి ఉండాలి అని చెప్పడం. నవరాత్రులు అనేటప్పటికీ మనందరికీ కూడా దివ్యమైన స్త్రీతత్వానికి వేడుకగా జరుపుకునే తొమ్మిది రోజుల కాలాన్ని నవరాత్రులు అంటారు. ఎందుకంటే సృష్టికి మూలమైన ఆ త్రిగుణాలు త్రిగుణాలకరమైన ఆ త్రిశక్తులను ఈ తొమ్మిది రోజులు కూడా ఎంతో విశేషంగా పూజిస్తాం కాబట్టి. అయితే మనం ఈ నవరాత్రులు అన్న దానికి మనం అర్థం తెలుసుకోవాలి. నవరాత్రి అంటే అక్షరాల తొమ్మిది రాత్రులు అని అర్థం. ఇది అమావాస్య తిథి మరుసటి రోజు నుండి ఈ తొమ్మిది రోజుల రాత్రులను లెక్కిస్తారు. శుక్లపక్షంలోని మొదట తొమ్మిది రోజులను స్త్రీతత్వంగా చెప్పవచ్చు. దివ్యతత్వంలోని స్త్రీతత్వాన్ని సూచించే ఈ దేవికి ఈ సమయం విశిష్టమైంది అట. ఎందుకంటే తొమ్మిదో రోజును నవమి అంటారు. పౌర్ణమి తిథి దగ్గరలోని ఉన్న ఈ మిగతా ఈ కాలాన్ని మాసంలోని స్త్రీతత్వానికి చెందిన రోజులు దేవి గురించి పూజించవలసిన రోజులు అని చెప్తుంటారు. ఇందుకే సాంప్రదాయంలో నవమి వరకు జరిగే ఆరాధన అంతా కూడా దేవికి అంకితం చేయబడుతుంది అని కూడా చెప్పబడుతుంది. సంవత్సరంలో ఇలాంటి తొమ్మిది రోజులు వ్యవధులు పన్నెండు ఉంటాయి. రూపాల్లోని మనం పూజిస్తూ ఉంటాం. వసంత నవరాత్రి, ఇలా గుప్త నవరాత్రులు అని జరుపుకుంటూ ఉంటాం కదండి. ఇవన్నీ కూడా చెప్పవచ్చు. అయితే ఈ అక్టోబర్ మాసంలో వచ్చి ఈ నవరాత్రులు ఎంతో ప్రాధాన్యమైనవి అని చెప్తుంటారు. ఎందుకంటే సకల విద్యా స్వరూపిణి అయిన శారదాదేవికి అంకితం చేయబడింది అట ఈ సమయం అంతా. తత్వంలోని పురుషతత్వము అలాగే స్త్రీతత్వము అని రెండు తత్వాలు ఉంటాయి. ఈ ఇరువురిలోని ఎవరు గొప్ప అని చెప్పినప్పుడు మనం ఇరువురు గొప్ప అని చెప్పాలి. ఇందులో ఏ తత్వం లేకపోయినా ఈ సృష్టి అనేది జననం జరగదు. ఈ పురుషతత్వం అని చెప్పుకున్నాం కదా. శివతత్వానికి ప్రతీక పగలు అని చెప్తుంటారు. శక్తి తత్వానికి ప్రతీక రాత్రి. ఈ రాత్రి తత్వంలోని మనం దేవిని ఆరాధించడం వల్ల విశేషమైన అనుగ్రహం దక్కుతుందట. ఎందుకంటే ఈ స్త్రీతత్వానికి ప్రజ్వలంగా జ్వలించే కాలం రాత్రి సమయం కాబట్టి ఈ శక్తులను పూజించడం వల్ల ఆ శక్తి గుణాలు అన్నీ కూడా ప్రాప్తింపజేస్తాయని చెప్తుంటారు. అందుకోసమని స్త్రీతత్వాన్ని అదే దుర్గా ఒక అవతారాన్ని నవరాత్రుల్లోని రాత్రి పూజకి అంత విశిష్టత ఉంది అని చెప్తుంటారు. అందుకోసమని మనం ఏ పూజ చేసినా ఆ పూజల్లోని పగల పూజ కంటే సాయంత్రం పూజకి విశేషమైన అనుగ్రహం దక్కుతుంది అని కూడా మన శాస్త్రాల్లో చెప్ చెప్తూ ఉంటారు. అంటే పగటి పూజకి విలువ లేదా అని కాదు, పగటి పూజ అనేది చేయకుండా రాత్రి పూజ అనేది అసలు నిర్వహించకూడదు అని చెప్తుంటారు. అంటే పగటి పూట పూజ అన్నది సామాన్యంగా నిర్వహించి సాయంత్రం పూజ అనేది ఘనంగా నిర్వహించడం వల్ల దాని యొక్క ఫలితం అనేది విశిష్టంగా మనకి దక్కుతుంది అని అర్థమట. శివుడు అనేటప్పటికీ మనకి ఐశ్వర్యకారకుడు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని అంటుంటారు కూడా. అలాంటి శివుని అన్నది పగలు అన్నది మనకు లేకుండా రాత్రి అన్నది ఏ విధంగా ఏర్పడుతుంది. అందుకోసమని మనం పగలు శివుణ్ణి పూజించుకోవాలని, రాత్రి శక్తి స్వరూపమైన దేవిని పూజించాలని చెప్తుంటారు. స్త్రీ శక్తిని మనం ఇప్పుడు కూడా తక్కువ చేయకూడదు అని చెప్పడానికి ప్రతీక కూడా అవుతుంది. అయితే చాలామంది మన మానవుల్లో ఈ వ్యతిరేకత అనేది ఎక్కువగా ఉంటుంది కదా. అయితే మానవుల్లోని పురుషుడు అన్నది అహంకారంగా ఏర్పడుతూ ఉంటాడు. నేను పురుషుడు అనేటప్పటికీ తను కొద్ది ఎక్కువ, స్త్రీ అనేటప్పటికీ తనతో కొద్దిగా తక్కువ అన్నట్టు చూస్తుంటారు. ఈ గర్వం అనేది ఏర్పడుతుంది కాబట్టి ఈ గర్వాన్ని మానవుల్లోని ఈ గర్వం అణచడం కోసమే ఆ ఈ శక్తి రూపంగా ఈ నవరాత్రులు నిర్వహిస్తారని కూడా చెప్తుంటారు. అసురుల్ని అందరినీ సంహరించింది స్త్రీ శక్తే. అంటే శక్తి లేకుండా స్త్రీ శక్తి లేదు, స్త్రీ శక్తి లేకుండా శివశక్తి లేదు అని చెప్పడానికి ఇలా నిరూప నిరూపించడానికి ఈ శక్తి స్వరూపుని మనం ఈ నవరాత్రుల రూపంగా పూజించుకోవడం. ప్రతీక పురాణాల్లో ఒక చిన్న కథ కూడా ఉంది. ఒకరోజు పరమశివుని దర్శించుకోవడానికి భక్తుడు కైలాసానికి వెళ్ళాడట. అయితే కైలాసంలోని శివపార్వతులు ఇద్దరు కూడా ధ్యాన మండపంపై కూర్చున్నారట. కానీ భక్తుడు పరమశివుడిని దర్శించుకొని పరమశివుడికి నమస్కారాలు కూడా ఇచ్చాడట. అప్పుడు పార్వతీదేవికి కోపం వచ్చిందట. పక్కనే ఉన్న పార్వతీదేవిని అసలు చూడనట్టు పోయాడట ఆ భక్తుడు. భక్తుని యొక్క అహంకారానికి దేవికి విపరీత కోపం వచ్చిందట. అప్పుడు పరమశివుని ఈ విధంగా అడిగిందట, ఈ పక్కనే నేను కూర్చున్నాను, నేను సగభాగాన్ని, నన్ను కూడా గౌరవించకుండా మిమ్మల్ని ఒక్కళ్ళనే గౌరవిస్తున్నాడు, ఆంతర్యమేమిటి అని అడగగా ఆ పురుషుడికి స్త్రీ శక్తి కంట పురుష శక్తే గొప్పదని భావిస్తున్నాడు కాబట్టి నన్ను పూజిస్తున్నాడు అని చెప్పాడట పరమశివుడు. దాంతో పార్వతీదేవికి విపరీతం కోపం వచ్చి, నా శక్తి లేకుండా మీరు శక్తి అన్నది దేనికి ప్రజ్వలించదు, నా శక్తి కలిసినప్పుడే ఈ ఇరువురు శక్తులతోటి ఈ సృష్టి అన్నది సృష్టింపబడుతుంది, అలాంటప్పుడు నన్ను ఎందుకు అశ్రద్ధ చేశారని పార్వతీదేవి తను ఒక విశ్వరూపాన్ని ప్రజ్వలించిందట. శక్తినంతా కూడా ప్రజ్వలించిందట. విపరీత ఆజ్ఞలతోటి రగిలిపోతుందట. ఇప్పుడు అక్కడికి పార్వతీదేవి శాంతింపజేయడానికి లక్ష్మీ, సరస్వతీదేవి, విష్ణు, దేవులు, సకల దేవతలు అందరూ కూడా అక్కడికి విచ్చేశారట. దాంతో అందరూ కూడా శక్తి స్వరూపాన్ని శాంతింపజేయడానికి ప్రయత్నం చేశారట. అయితే అక్కడ ఉన్న ఇరువురిలోని లక్ష్మీ, సరస్వతి కూడా పార్వతితో ఏకీభవించారట. పురుషుడు ఒక అహంకారాన్ని అణచాలని, శక్తిని గౌరవించాలని, స్త్రీ శక్తి కూడా ఎప్పటికీ తక్కువ కాదని నిరూపించడానికి త్రిశక్తులు మూడు కూడా ఒక శక్తిలా ఆవిర్భవించి దుర్గాదేవి అవతారాన్ని జరిగిందని చెప్తుంటారు. ద్వారా మా విష్ణు మహేశ్వరులు అందరూ కూడా స్త్రీ శక్తి లేకుండా పురుష శక్తి నిలవదు అని పడి వాళ్ళని వేడుకున్నారు, శాంతింపజేశారట. ఈ విధంగా దుర్గా అవతారం జరిగిందని ఈ కథ నేను ఎప్పుడో చిన్నప్పుడు విన్నది కదండి. ఈ విధంగా చెప్పాలనిపించింది. మీ అందరికీ ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.